హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం నుండి నవరాత్రులు ప్రారంభం అవుతాయి. నవరాత్రులలో ఏ ఏ రోజు ఏ దేవిని మనం పూజిస్తాము అంటే పార్వతీదేవి అవతారాలలో తొమ్మిది అవతారాలను మనం ఏ ఏ దేవిని పూజిస్తాము, అలాగే ఏ రంగు చీర కట్టుకుని పూజించాలి, ఏ రోజు ఏ దేవికి ఏ పుష్పం అర్పించాలి అనే దాని గురించి క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి రోజు మనం శైలపుత్రి దేవిని పూజిస్తాము. శైలపుత్రి దేవికి తెలుపు రంగు చీర కట్టుకుని పూజ చేయాలి. అలాగే ఇష్టమైన పువ్వు మల్లె పువ్వును సమర్పించాలి. ఇక రెండవ రోజు బ్రహ్మచారిణి అమ్మవారిని పూజిస్తాము. బ్రహ్మచారిణి అమ్మవారికి ఎరుపు రంగు చీర కట్టుకుని పూజ చేయాలి. అలాగే మందారం పూలు సమర్పించాలి. మూడవ రోజు చంద్రఘంటాదేవిని పూజిస్తాము. మనం రాయల్ బ్లూ కలర్ శారీ కట్టుకుని పూజ చేయాలి. ఇష్టమైన పువ్వు గుమ్మడి పువ్వు. గుమ్మడి పువ్వును చంద్రఘంటాదేవికి సమర్పించాలి. నాలుగవ రోజు కూష్మాండాదేవిని పూజిస్తాము. కూష్మాండాదేవికి పసుపు రంగు చీర కట్టుకుని పూజ చేయాలి. అలాగే ఇష్టమైన పువ్వు గన్నేరు పువ్వు. ఇక ఐదవ రోజు స్కందమాతను పూజిస్తాము. స్కందమాతకు పచ్చ రంగు చీర కట్టుకుని పూజ చేయాలి. అలాగే ఇష్టమైన పువ్వు గులాబీ పువ్వును సమర్పించాలి. ఆరవ రోజు కాత్యాయని అమ్మవారిని పూజిస్తాము. కాత్యాయని అమ్మవారికి బూడిద రంగు చీర కట్టుకుని పూజ చేయాలి. ఇష్టమైన పూలు కనకాంబరం పూలు. కనకాంబరం పూలను మనం సమర్పించాలి. ఏడవ రోజు కాలరాత్రి అమ్మవారిని పూజిస్తాము. కాలరాత్రి అమ్మవారిని ఆరెంజ్ కలర్ చీర కట్టుకుని పూజ చేయాలి. అమ్మవారికి ఇష్టమైన పువ్వు గన్నేరు పువ్వు. ఎనిమిదవ రోజు మహాగౌరిని పూజిస్తాము. మహాగౌరి అమ్మవారికి పర్పల్ కలర్ చీర కట్టుకుని పూజ చేయాలి. అలాగే ఇష్టమైన పువ్వు పసుపు చామంతి పూలు ఇష్టం. పసుపు చామంతి పూలను మనం మహాగౌరికి సమర్పించాలి. తొమ్మిదవ రోజు సిద్ధిరాత్రి అమ్మవారిని పూజిస్తాము. ఈ అమ్మవారికి పికాక్ గ్రీన్ కలర్ శారీ కట్టుకుని పూజ చేయాలి. ఇష్టమైన పువ్వు కమల పువ్వు. ఇప్పుడు మనకి కమల పువ్వు దొరకడం చాలా కష్టం కాబట్టి మనం చామంతి పువ్వును సమర్పించవచ్చు. వీడియో మీకు కొంచెమైనా యూస్ఫుల్ అనిపిస్తే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.